శ్రీ సాయిరామ్. భగవాన్ శ్రీ సత్యసాయిబాబా వారిచే రచింపబడినటువంటి గీతావాహినిలోని కొన్ని అంశం తెలుసుకుందాం. సాయిరామ్. సుకుమారులకు విషయలోలులకు మోక్షం ఎట్లా ప్రాప్తిస్తుంది? ఇట్టి దండమారి శిష్యులు లేకున్నా గురువులకేమి నష్టము? కానీ ఇట్టి శిష్యులు లేకపోతే నష్టపడే గురువులు కూడా ఉన్నారు. నల్లమందు గురువులు, గంజాయి గురువులు, ఛీ, ఇట్టి గురువులు గురువులు కాదు, అట్టి శిష్యులు శిష్యులు కారు. లోకవంచకులు, పొట్ట కొరకు పాటుపడుతూ ఉండేటువంటి గురువులు గురువులు ఎట్లా అవుతారు? విలాసాల కొరకు ఆశించేటువంటి శిష్యులు శిష్యులు ఎట్లా అవుతారు? ధన గురువులు వారు, మద శిష్యులు వీరు. ఇట్టి వారిని గురు శిష్యులని తలంచుట కూడా మహాపవిత్రమైనటువంటి గురుపదములకు అపకీర్తి తెచ్చిన వారవుదురు. మోహనాశనములు చేయు ఉపదేశములు అందించువారు నిజ గురువులు. విషయవాసనను అరికట్టుటకు ప్రయత్నించువాడు శిష్యుడు. నేటి గురువులు తిన్న అన్నము కక్కినట్లు రాత్రంతా చదివి పగలు ప్లాట్ఫారములు ఎక్కి వేదాంత తత్వను అబ్బా చిలుక పలుకుల వలె పలుకుదురు. కామక్రోధాది అరిషడ్వర్గములను అణగదొక్కవలనని బల్లలు కొట్టి చెప్పుదురు. కానీ వారిలో అట్టి కామక్రోధములు, ఈర్ష్యాద్వేషములు, దురాశ పిశాచములు నిమిషం నిమిషము ప్రతి మాట యందు, ప్రతి చిన్న పని యందు ప్రదర్శించుతుందురు. గురువులను వారే ఈ గుణములను అరికట్టలేకపోతే ఇక శిష్యులు ఏ విధముగా వృద్ధికి రాగలరు? పోని సర్వ విషయములందు సంపూర్ణ త్యాగము కలిగి రాగద్వేషములను చెంత చేర్చగా సర్వజనమాన ప్రియులై, సర్వ జనన మానస ప్రియులై, సత్య పోషకులై సదా సచ్చింతనలో సర్వుల క్షేమమును ఆశించి సరళ భావముతో సన్మార్గమును సద్గుణములను బోధించేటువంటి గురువులు దొరికిన అట్టి వారి దగ్గర శిష్యులు అల్ప సంఖ్యలో చేరుతురు. చేరుటే కాక అట్టి పవిత్ర గురువులపై విపరీత భావములు కల్పించి వారిని సందేహింతురు. ఇది శిష్యుల కర్మ తప్ప మరేమీ కాదు. గురువులకేమీ నష్టము లేదు. కానీ ఇటు గురువులను ఆశ్రయించకుండినటువంటి శిష్యులకే చాలా నష్టము. దేహ భ్రాంతిని వదల శిష్యులు ఎన్ని దేశములు తిరిగినను, ఎందరి గురువులను ఆశ్రయించినను వారు దేవుని చూడలేరు, భ్రాంతిని వీడలేరు. ఎన్ని ధ్యాన జపములు చేసినా, తీర్థయాత్రలు తిరిగినా ఫలమును పొందజాలరు. వారి సర్వ సాధనలు తూటుపడిన పాత్రలో పోసినటువంటి నీరు వంటివిగా నిలుచును. అట్టి సాధకుల కంటే సంసారులే మేలు. తమ తమ ఆశ్రమ ధర్మములను తాము చేసుకుంటూ తమ కర్మల యందు దోషములు లేక దారి తప్పక నడుచుకుంటూ దైవమును స్మరించుకుంటూ ధన్యులవుతున్నారు. నేటి గురు శిష్యుల విషయములు చెప్పవలనన్నా ఎన్ని గ్రంథములైనా వ్రాయవచ్చును. కాన అవసరం లేని విషయములతో మనము జోక్యము కల్పించుకొనుట కాలమును అపవిత్రము చేయుటే అవును. ఇక మన విషయమునకు వద్దాం. కృష్ణార్జునుల యొక్క గురు శిష్యుల సంబంధమున అట్టి భావములను ఊహించుట కూడా పాపము. వారిరువురకు వారిరువురే సాటి, కానీ మరొకరు లోకము లేరు. గురు శిష్యులన్నా వారిద్దరినీ ప్రధానముగా ప్రమాణముగా తీసుకున్న వారి జన్మలు ధన్యములు కాగలవు. గురువు మాటను శిరసావహించి తలతో ఆచరించినటువంటి పవిత్ర శిష్యుడు అర్జునుడు శిష్యుని యొక్క మంచిని, కీర్తిని, ఆత్మానందమును, ధర్మమును కోరి తన ప్రాణ సమానముగా పాలించి లాలించినటువంటి గురువు కృష్ణుడు. పరమాత్ముడైనటువంటి శ్రీకృష్ణుడు, జీవాత్ముడైనటువంటి అర్జునుడు గురు శిష్యులగుట ఎన్ని జన్మల ఫలమో. పురుషోత్తముడు కృష్ణుడు, నరోత్తముడు అర్జునుడు. ఇట్టి ఉత్తమ సాంప్రదాయములు కలిగినటువంటి వాళ్ళకి గురు శిష్యుల సంబంధము తగును. కానీ అందరూ పేర్లకు గురువులే, చేరిన వారంతా పేర్లకు శిష్యులే. దండమారి శిష్యులు పేరు బరువు, గురువులు ప్రయోజనం లేని ప్రాణులు. కృష్ణ పరమాత్ముని ప్రేమ అపారము. అర్జునుడన్న దేహమునందలి గుండె వలె, ముఖమునందలి నేత్రముల వలె చూచుకొనుచున్నాడు. ప్రేమించిన వాడు, పవిత్ర మనర్చిన వాడు, పావనను చేసిన వాడు అట్టి గురువు గురువు. ఇక అర్జునుడు మాత్రము సామాన్యమైన వాడా? అతని త్యాగము అతనికే చెల్లును. ఎట్టి క్లిష్ట సమయములందైనను కృష్ణుని మాటను మీరక కృష్ణుని దేహమును తన దేహముగా భావించి విశ్వసించి దాని యోగక్షేమమును పాలించి ప్రాణదానమైనను చేయుటకు సిద్ధమై నిలిచినటువంటి శక్తిమయుడు. గురు శిష్యులైన ఈ విధముగా మెలగవలెను. ప్రేమ స్వరూపుడైనటువంటి పరమాత్ముడు గురు శిష్యుల యోగ్యతలను తెలిపి తరువాత ఆత్మజ్ఞాన ప్రయోజనము ప్రభావములను చెబుతున్నారు. కౌంతేయ, జ్ఞానము యొక్క ప్రభావము చే తొలుత సమస్త భూతములను ఎందు నీవు చూడవలెను, తరువాత నా ఎందు చూడవలెను. దీనివలన అజ్ఞానమోహములు తొలగిపోవును. సూర్యోదయం వలన చీకటి అదృశ్యమైనట్లు జ్ఞానోదయం వలన అజ్ఞానము అదృశ్యమగును. జై సాయిరామ్. సశేషం.